Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం అంతకపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొయ్యడ సృజన్ కుమార్ శుక్రవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాను సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉందని, గ్రామంలో ప్రజలకు విద్య, వైద్యం అందించాలని, చెరువులు కుంటలు పునరుద్ధరించడం జరిగిందని, దేవాలయాల నిర్మాణం చేసుకోవడం జరిగిందని చెప్పారు. ఇప్పుడు మరొక అవకాశం ఇచ్చి కత్తెర గుర్తుపై ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని గ్రామస్తులను కోరారు. ముఖ్యంగా గ్రామంలో కోతుల బెడద నివారణకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించి కోతులను తరిమివేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
జరిగేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో అంతపేట గ్రామ పంచాయతీ సర్పంచ్గా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తిగా సృజన్ కుమార్ బరిలో నేను ఉంటున్నాను. ప్రధానంగా ఈ యొక్క అంతపేట గ్రామంలో గత గతంలో ఐదు సంవత్సరాలుగా పరిపాలన చేసినటువంటి పరిస్థితి. ఈ యొక్క ఐదు సంవత్సరాల కాలంలో అంతపేట గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించడం, ప్రధానంగా అంతర్గత రహదారులు, మురుగు నిర్మాణం, చెరువులు కుంటల పునరుద్ధరణ, గుడుల నిర్మాణం, అదేవిధంగా పాఠశాలలో వసతి గృహాల నిర్మాణం, ఇతర అనేకమైన కార్యక్రమాలని చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇదే కాకుండా ఈ యొక్క గ్రామాన్ని వంద శాతం మరుగుదొడ్లు నిర్మాణం చేసినటువంటి గ్రామంగా కూడా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి ఉంది. అదే కాకుండా గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులకు, వికలాంగులకు గల సమస్యల పరిష్కారం కోసం పనిచేసినటువంటి పరిస్థితి. ప్రజలకు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అక్కడ ఉండి వారికి అండగా ఉండి వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేశాం. ఎవరికి వైద్యానికి సంబంధించిన విషయంలో కరీంనగర్లో కానీ, హన్మకొండలో కానీ, హైదరాబాద్లో కానీ వారికి ఎటువంటి వైద్య సౌకర్యాలుగా అవస అవకా అవసరం ఉన్నా వారు వాటికి అవకాశ వాళ్ళకి ఆ యొక్క వైద్య సౌకర్యాన్ని కల్పించి వాళ్ళని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు కానివ్వండి, చదువులకు హాస్టల్కి సంబంధించినటువంటి స- స- సమస్యకు సంబంధించి, లేకుంటే ఫీజులకు సంబంధించి ఇతర అనేక సమస్యల్ని పరిష్కారం చేయడంలో మేము ముందంజలో ఉన్నాం. ఏ ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఏ సమస్య ఉందని మనం మా దగ్గరికి వచ్చినా కూడా ఆ సమస్యను పరిష్కారం చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇంకా అనేకమైనటువంటి సమస్యలు ఇక్కడ ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు ఏ ఊరికి వెళ్ళినా కూడా కోతుల సమస్య ప్రధానంగా ఉంది. మా అంతపేట గ్రామంలో కూడా కోతుల సమస్య తీవ్రంగా ఉంది. కాబట్టి ఆ యొక్క కోతులకు సంబంధించినటువంటిది, ఎందుకంటే రైతుల పంటలు, అదేవిధంగా ఇతర ఇండ్లలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా చాలా ఇబ్బంది చేస్తుంది.